ఈరోజు మనం గుంటూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీ GMC ఆడిటోరియంలో నిర్వహించిన సావిత్రిబాయి పూలే 194వ జయంతి మరియు అఖిల భారత శరీర అవయవదాతల సంఘం 5వ మహాసభలో 1200 మంది పాల్గొంటున్న ఈ సభకి ముఖ్య అతిథిగా హెల్త్ మినిస్టర్ గారు వస్తున్నారు. అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వారు మరణానంతరం ఎవరైతే శరీరాన్ని కానీ, అంటే బాడీని లేదా అవయవాలను కానీ దానం చేస్తారో వారిలో సమాజానికి స్వచ్ఛంగా సేవ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని గుర్తించి వారికి ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాల సందర్భంగా వారికి పురస్కార అవార్డు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా మా కోచ్లైన శ్రీ పొట్టాబత్తిన పాండురంగారావు గారు, లక్ష్మీ గారుల దంపతులను సావిత్రిబాయి పూలే ఆస్కార్ అవార్డు వరించింది. మరి మా కోచ్లకు ఆస్కార్ అవార్డు ఇస్తున్నారంటే మేము స్విమ్మింగ్ మిత్రులు అందరము వచ్చామండి వారితో పాటుగా. ఆ ఆస్కార్ అవార్డు తీసుకునే దృశ్యాన్ని కళ్ళతో చూసి ఆనందించుదామని అయితే వచ్చామండి. అవయవ దానం అరుదైన అవకాశం అందిపుచ్చుకో. చనిపోయిన వారి అందరి అవయవాలు దానం చేయవచ్చా? జీవన్మృతిని బ్రెయిన్ డెడ్ అయినప్పుడు మాత్రమే అవయవాలు దానం చేయవచ్చటండి. సహజ మరణం పొందినప్పుడు నేత్రములు, చర్మం దానం చేయవచ్చట. Savitribai Phule educational and charitable trust వారు ఆస్కార్ అవార్డు పురస్కారాన్ని భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, సాంఘిక విప్లవ యోధురాలు సావిత్రిబాయి పూలే 194వ జయంతి మరియు అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వారు నిర్వహిస్తున్న మహాసభ అండి ఇది.
భారతదేశ
ఈ సభకి విచ్చేసిన గౌరవ అతిథులు పద్మశ్రీ డాక్టర్ ఆళ్ల గోపాలకృష్ణ గోఖలే గారు. ఈరోజు మనం రావడం, ఇలాంటి గొప్పవారినందరినీ కళ్ళతో చూడటం దగ్గర నుండి, ఇదంతా కూడా నాకు స్విమ్మింగ్ వల్ల వచ్చిన అవకాశం అండి. ఇప్పుడు హెల్త్ మినిస్టర్ గారు వచ్చారు, వారు మాట్లాడుతున్నారు. ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, రాష్ట్ర ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, విద్యా వైద్య శాఖ మాత్యులు, Special Chief Secretary of Government, Health, Medical and Family Welfare Shri MT Krishnababu IAS గారు విశిష్ట అతిథిగా వారు కూడా విచ్చేయడం జరిగింది. మనం చనిపోయిన తరువాత మన దేహం మట్టిలో కలిసిపోతుంది. అలా కాకుండా మనం చనిపోయిన తరువాత మన కళ్ళను కంటి చూపు లేక బాధపడుతున్న వాళ్లకు దానం చేస్తే ఇద్దరు వ్యక్తులకు ప్రపంచాన్ని చూసే అవకాశాన్ని కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన దగ్గరలో ఉన్న ఐ బ్యాంకులో నమోదు చేసుకుంటే చాలా మంచిది. మనం మరణించినా జీవించినట్టే. పునర్జన్మ అంటే మళ్ళీ జన్మించడం కాదు, అవయవదానం చేయడం. జీతే జీతే రక్తదాన్, జాతే జాతే అంగదాన్ అంటే జీవిస్తూ రక్తదానం చేయండి, మరణిస్తూ అవయవదానం చేయండి, మరణించాక కూడా జీవించండి. గూడూరు సీతా మహాలక్ష్మి గారు, చైర్పర్సన్, అఖిల భారత శరీర అవయవదాన సంఘం మరి లోగోని హెల్త్ మినిస్టర్ గారికి అందజేయడం జరిగింది. మరణించడం అంటే నిష్క్రమించడం కాదు, మరి కొందరిలో ఆవిష్కరించడం కావాలి. ఆలోచించండి ఆత్మీయులారా, అవనిలో అవయవదాతలు అవ్వండి. మట్టికి కట్టెకి దానం చేయవద్దు, అవసరం ఉన్నవారికి దానం చేయండి, పునర్జన్మని ఇవ్వండి అంటూ జ్ఞాన జ్యోతిని వెలిగించడం జరిగింది ముఖ్య అతిథులంతా కూడా. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. అఖిల భారత శరీర అవయవదాతల సంఘం గూడూరు సీతామహాలక్ష్మి గారు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మ్రోగాయి చప్పట్లు, హృదయ కవాటాలతో చప్పట్లు. ఈ రోజు వచ్చిన ముఖ్య అతిథుల చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. సావిత్రి పూలేబాయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారు. ఈ కార్యక్రమం అనంతరం పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ ఆళ్ల గోపాలకృష్ణ గోఖలే గారిని సావిత్రిబాయి పూలే జీవిత సాఫల్య పురస్కారం మళ్ళీ వరించింది. వీరు హార్ట్ ఆపరేషన్లు ఎన్నో సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. కాలేజీలో చదివిన వీరు ఇక్కడే ఆస్కార్ అవార్డు పొందడం, శరీరాన్ని వారి ట్రస్ట్ వారికి రాసివ్వడం, సన్మానం చేస్తున్న ఈవిడ వారి భర్త బ్రెయిన్ డెడ్ అయితే అవయవాలన్నీ దానం చేశారట.
అనంతరం
అందుకు గాను వారి కుటుంబ సభ్యులకు ఇక్కడ సన్మానం జరుగుతుంది. వారికి సావిత్రి పూలేబాయి ఆస్కార్ అవార్డు అందించడం జరిగింది. అవయవదాతలు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబానికి ఇంకా హెల్ప్గా ఉంటే చాలా బాగుంటుందని గూడూరు సీతా మహాలక్ష్మి గారు హెల్త్ మినిస్టర్ గారికి విన్నవించడం జరిగింది.
అవయవదానం
చేసిన వారి పిల్లలకి విద్యను అభ్యసించడానికి కానీ లేదా వారి ఫ్యామిలీకి ఒక ఉద్యోగపరంగా కానీ ఏదైనా అవకాశం ఇవ్వాలని గవర్నమెంట్ వారిని కోరడం జరిగింది.
జరిగింది.
సమాజంలో ఉచిత సేవ చేసేవారు అంటే రూపాయి కూడా ఆశించకుండా వారికి తెల్లవారుజామున లేచి వారి నిద్రను సైతం లెక్క చేయకుండా ఇలా ఎంతోమందికి ఈత అనే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్న మా గురువులు పట్టాబత్తిన పాండురంగారావు గారు, లక్ష్మి గారికి ఈరోజు సావిత్రిబాయి పూలే ఆస్కార్ అవార్డు అందివ్వడం జరిగింది.
పురస్కారాన్ని
పడే తత్వం, కృషి, పట్టుదల ఉంటేనే కానీ ఇలాంటివన్నీ మన దరికి చేరవండి. మరి ఇలాంటి ఇంకా ఎందరో మహానుభావులకి ఈరోజు ఇక్కడ పురస్కారం అందివ్వడం జరుగుతుంది. వారు కూడా ఎవరెవరో తెలుసుకుందాం ఒకసారి. మానవతా స్వచ్ఛంద సంస్థ గుంటూరు వారికి, జనవార్ ఈ సొసైటీ గుంటూరు వారికి, వాక్ ఫౌండేషన్ గుంటూరు వారికి, Foundation charitable trust Visakhapatnam, ANR helping hands Gajuwaka Visakhapatnam, Gada Jaggarao గారు రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు జంగారెడ్డి, నీలహారి ప్రసాద్ గారు యువసేన ఫౌండేషన్ విశాఖపట్నం, కృష్ణయ్య గారు సోల్జర్ భారత వైమానిక దళం, ఐదాల వాసుదేవరావు గారు విశాఖపట్నం, ఎస్ లోకేష్ గారు సోషల్ సర్వీస్ హైదరాబాద్.
అక్క గూడెం రుమ్మేటి
అనంతరం ఐరన్ లేడీ అనాలేమో ఈ మేడం గారిని జూనియర్ సావిత్రిబాయి పూలే గారు గూడూరు సీతా మహాలక్ష్మి గారిని సన్మానించడం జరిగింది. అంతా కూడా అవయవదానాలు అని రాశారండి ట్రస్ట్కి. ఇంకా బాడీ దానం కూడా రాశారు. అంటే మరణానంతరం బాడీని వారికి ఇచ్చేయాలన్నమాట. అలా తీసుకువెళ్ళేటప్పుడు మిలిటరీ వారిని ఏ విధంగా అయితే గౌరవంగా తీసుకువెళ్తారో వారి ఇంటి వద్ద నుండి ఈ బాడీని మర్యాదలతో వారికి గౌరవాన్ని ఇస్తూ తీసుకువెళ్ళాలి వారి వెహికల్తో అని అలా చేస్తే చాలా బాగుంటుందని సీతామహాలక్ష్మి గారు మినిస్టర్ గారితో విన్నవించడం జరిగింది. మరణానంతరం ఆ ఇంటిలో ఒకరికి గవర్నమెంట్ జాబ్ ఏదో ఒకటి చిన్నదే కానీ ఏదైనా వీలుని బట్టి అలా ఇవ్వాలని వారు కోరడం జరిగిందండి. చేయడం వల్ల ఇంకా ఎక్కువ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అవయవదానం చేసిన వారి కుటుంబాన్ని మనం ఆదుకున్నట్టుగా ఉంటుంది అని మేడం గారి మాటల్లో తెలియజేశారు. మినిస్టర్ గారు ఈ మధ్య ఏదో దేశం వెళ్ళారట, అక్కడ ఎక్కువ డాక్టర్స్ ఉన్నారంట. వారందరిలో కూడా ఎక్కువ మంది ఈ గుంటూరు కాలేజీ నుండి వచ్చిన వారమే అని చెప్పడం జరిగిందట. కాలేజీలోనే చదివిన గోఖలే గారు కానీ ఇంకా ఇక్కడ చదివిన పూర్వ విద్యార్థులు అంటే డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ ట్రస్ట్కి ఈ కాలేజీకి ఎంతో హెల్ప్గా ఉన్నారు. మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.